இசைல் இரான் மத்திய யுத்தம் வல்ல தெலங்கான டி జగిత్యాలకు చెందిన రవీందర్ అనే వ్యక్తి మృతి చెందాడు బతుకుదెరువు కోసం రెండేళ్ల క్రితం రవీందర్ ఇజ్రాయెల్ వెళ్ళారు ఈ క్రమంలో ఇరు దేశాల మధ్య భీకర దాడులు జరుగుతుండగా ఆ బాంబుల శబ్దం వల్ల గుండెపోటుతో మృతి చెందాడు ఆయన మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు సమాచారం అందడంతో వారు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు ఇరు దేశాల మధ్య భీకర యుద్దం జరుగుతున్న నేపథ్యంలో విమాన రాకపోకలకు ఇబ్బందులు తలెత్తాయి దీంతో రవీందర్ కుటుంబ సభ్యులు ఆయన మృతదేహం కోసం ఆందోళన చెందుతున్నారు ప్రభుత్వం తన భర్త మృతదేహాన్ని తెప్పించాలని ఆర్థికంగా తమను ఆదుకోవాలని రవీందర్ భార్య వేడుకుంటున్నారు మా అవసరం కోసం పని కోసం ఇజ్రాయెల్ వెళ్ళాడు రెండు సంవత్సరాలు అవుతుంది అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తుండే ఆదివారం రోజు మాతో మాట్లాడాడు ఇప్పుడు అక్కడ బాంబుల యుద్ధమే జరుగుతుంది ఎప్పుడు ఆయన బాంబులు పడ్డప్పుడల్లా ఆయనకు హెల్త్ బాగుండపోతుండే ఇక్కడ బాగా బాంబులు పడుతున్నాయి మరి నేను తిరిగి అత్తనో రాను నాకు భయం అవుతుంది ఇక్కడ నేను ఉంటానో బతుకుతానో బతుకునో నేను ఇంటికి అత్తనో రానో అని చెప్పి ఏడ్చిండు ఆ రోజు రాత్రే బాంబులు బాగా పడ్డాయట హాస్పిటల్ దగ్గర ఆ భయానికే ఆయన చనిపోయిండు నా భర్త బాడి పంపించాలని నేను కోరుకుంటున్నా నా కొడుకు మాటలు రావు ఎవరిన పడై నాకు ఇల్లు లేదు మా పరిస్థితి బాగాలేదు మాకేదన్నా సాయం చేయాలంటే గవర్నమెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం